యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి యాక్చువల్గా ఇది నిన్న నైట్ వచ్చింది i20. Customer అయితే నిన్న నైట్ తీసుకొచ్చి పెట్టిండు. బండి కూడా మనం వీడియోలో అప్లోడ్ చేయలేదు. మా ఫ్రెండ్, దగ్గర ఫ్రెండ్, చాలా రోజుల నుంచి కాల్ చేస్తుండు, కారు కావాలి నాకు, తక్కువ బడ్జెట్లో కారు కావాలన్నాడు. ఇది వచ్చేసి 2012 మోడల్ i20 sports. నేను వీడియో కూడా చేయలేదు. డైరెక్ట్గా మనోడు అడ్వాన్స్ ఇచ్చి బండి అయితే తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న వాళ్ళు వచ్చేసి రాజు, లోకలే, హుస్నాబాద్ లోకల్. చాలా రోజుల నుంచి కాల్ చేస్తుండు, మంచి బండి కావాలి నాకు, డీజిల్ వర్షన్ కావాలంటే ఈ i20 అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో చూద్దాం, పూర్తి వీడియో. ఓకే, ఇది ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. చిన్నగా హ్యాండిల్ దగ్గర చిన్న స్క్రాచెస్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. చిన్నగా లైట్గా బంపర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. లైటింగ్ కరెక్ట్ లేదు. ఇది ఇంటీరియర్. అది ఇలా ఫీచర్ చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Steering controls, touch screen extra fitted, climate control AC, 5 speed manual gear, full matting ఉంది. లెగ్జర్ సీట్ కవర్స్ ఉన్నాయి. డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అడ్వాన్స్గా 1 లక్ష రూపాయలు పే చేసిండు. మిగతాది మండే అన్న ట్యూస్డే అన్న మిగతా 1 ల్యాక్ పే చేస్తా అన్నాడు. ఇక నుంచి పూర్తి బాధ్యత రాముది. ఈ టైం నుంచి పూర్తి బాధ్యత. 8:30 అవుతుంది కావచ్చు. డేట్ వచ్చేసి ఆగస్టు 1వ నెల. ఆ టైం వచ్చేసి 8:30 PM time ఇది వచ్చేసి. ఇక నుంచి మన రాజుది, రాము గారిది పూర్తి బాధ్యత కార్ది. ఆ లోపు ఏమన్నా కేసు కానీ ఫైన్స్ కానీ ఏమున్నా కూడా కారు అమ్మిన వారిది పూర్తి బాధ్యత. ఎలాంటి ఫైన్స్ కూడా ఉండొచ్చు, ఫైన్స్ కట్టి సీసీ ఇవ్వడం జరుగుతుంది. మండే అన్న ట్యూస్డే అన్న ఇంకా 1 ల్యాక్ పే చేస్తున్నాడు. మిగతా బ్యాలెన్స్ అమౌంట్ వచ్చేసి సీసీ ఇవ్వడం ద్వారా పూర్తి అమౌంట్ ఇచ్చి పేపర్ తీసుకోవడం జరుగుతుంది. కార్ అయితే మనోడు దగ్గర అని డెలివరీ చేస్తున్నా. చాలా జాగ్రత్త అన్న, బండికి ఏమైనా కూడా నీదే బాధ్యత.
ఓకే.
అన్న నాకు ఇదైంది, నాకు పైసలు లేవని ముచ్చట అనద్దు, ఓకేనా?
ఏ నేను
All the best, happy journey, thank you.